ఒక ఆయన ఒక పొలాన్ని కౌలుకు తీసుకున్నాడంట. ఒక ఊరిలో ఒక రైతు కౌలుకు తీసుకున్నాడు. ఆయన ప్రతి సంవత్సరం కౌలుకు తీసుకొని వేస్తూ ఉంటాడు. తెలుసుగా కౌలు కంటే ఏంటి, వేరే వాళ్ళ పొలం వీళ్ళు తీసుకొని దానికి ఎంతో కొంత రేటు ఉంటుంది. ఆ సంవత్సరం అంతా పండించుకున్నందుకు ఆ యజమానుడికి ఆ రేటు కట్టి ఇతను దాన్ని పని చేసుకొని ఆ వచ్చేదాన్ని తీసుకుంటాడు. సరే, ఆ రైతు ఆ విధంగా ప్రతి సంవత్సరం కూడా అలా కౌలుకు తీసుకొని వేస్తూ ఉన్నాడు. ఒకసారి అలాగే కౌలుకు తీసుకున్నాడు. అయితే ప్రతి సంవత్సరం తీసుకునే ఆయన దగ్గర కాకుండా వేరే ఆయన దగ్గర తీసుకున్నాడు. వేరే ఆయన దగ్గర తీసుకొని కౌలుకి చేస్తూ ఉన్నాడు. ఒకరోజు పని చేస్తూ ఉన్నాడు పొలంలో. పని చేస్తూ ఉన్నప్పుడు తనతో పాటు వేరే పని వాళ్ళు కూడా ఉంటారు, కూలి వాళ్ళు ఉంటారు కదా. పని చేస్తూ ఉన్నప్పుడు ఒక దగ్గరికి వెళ్ళగానే ఈ నాగలి ఉంటుంది కదా, ఈ నాగలి ఒక పెట్టెకు పట్టుకుంది. పట్టుకొని ముందుకు వెళ్ళట్లా. ఏం అర్థం కాల, ఏముందబ్బా ఏం పట్టుకుందని చూస్తే కొంచెం మట్టి తీసి ఒక పెట్టె ఉంది. అరే ఈ పెట్టె ఉందని చెప్పేసి ఆ పెట్టెని తీశాడు. కూలోళ్ళు అందరూ ఉన్నారు, కూలోళ్ళకి కనపడకూడదు, మళ్ళా ఏముందో అందులో, విలువైన ఏమన్నా ఉండయేమో, గబక్కన వాళ్ళు చూశారనుకో కష్టం కదా. అందుకని దాన్ని చిన్నగా వాళ్ళకి ఎవరు కనపడకుండా తీసి చూశాడు. అలాగే భూమిలో అలా కొంచెం తీసి అందులో వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, ధనముంది. తను తన కుటుంబం తన తరతరాలు తిన్నా కూడా తరగనంత ఆస్తి ఆ పెట్టెలో ఉంది. అంత ఆస్తి కనపడింది అతనికి, చాలా విలువైంది. ఇక ఏం చేయాలో అర్థం కాల. గబగబా మళ్ళా మూతేసేసి ఆ పెట్టెను అలాగే మట్టిలో బూర్చేసి కిందకి మట్టి కప్పేసాడు. అక్కడ ఆ గుర్తు పెట్టుకున్నాడు, అక్కడ ఈ పెట్టె ఉంది. ఇప్పుడు ఏం చేయాలి, పెట్టెని ఎలాగైనా తీసేయాలి. పెట్టెని తీయాలి అంటే అక్కడ కుదిరే పని కాదు. పనోళ్ళు ఉన్నారు, పెట్టె పట్టుకొని వెళ్తుంటే అందరూ చూస్తారు, యజమానుడికి చెప్తారు, లేకపోతే మాకు వాటా మాకు వాటా అంటారు. సరే రాత్రులు తీసుకెళ్దామంటే రాత్రులేమో కాపలాదారుడు ఉంటాడు, ఆడెప్పుడు రాత్రి అంతా మేలుకొనే ఉంటాడు. పగలేమో పనోళ్ళు ఉంటారు, రాత్రేమో కాపలాదారుడు ఉంటాడు. ఇప్పుడు ఆ పెట్టెని ఎట్ట తీయాల? అయితే అతను ఒక ఆలోచన చేశాడు, ఒక నిజాయితీ ఆలోచన చేశాడు. అదేంటంటే తన యజమానుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, సార్ నేను చేస్తున్నటువంటి ఆ ఎకరం పొలం ఎంతైతే ఉందో ఆ పొలాన్ని నేను కొనాలనుకుంటున్నాను సార్ అన్నాడు. ఏంటి పొలాన్ని కొంటావా? కవులుకు చేయటానికే నీకు కష్టంగా ఉంటే పొలాన్ని ఎడగొంటావురా అన్నాడు. కాదు సార్, ఆ ఎకరం పొలం నేను తీసుకుంటాను. ఎందుకు, దేని కొరకు? పెట్టుంది కదా.
సరేరా, పక్కన పొలాలన్నీ ఏమో ఎకరం పాతిక లక్షలు అలా అంటున్నారు, సరే నువ్వు అర్ధాంతరంగా ఎప్పటికిప్పుడు వచ్చి గట్టిగా కావాలంటున్నావు కాబట్టి ఒక ముప్పై లక్షలకి ఇస్తానన్నాడు. ఒక ఐదు లక్షలు ఎగస్ట్రా. కానీ ఏం మాట్లాడలే ఇతను, ఎందుకని? పెట్టుంది, విలువైనది ఆ పొలంలో ఉంది. ఇప్పుడు ఆ విలువైన దాన్ని పొందుకోవాలంటే, విలువైందంటే ఈ ముప్పై లక్షలేంది, దగ్గర దగ్గరగా ఒక ఇరవై ముప్పై కోట్లు ఉండయి ఆ లోపల. కేవలం ఇక్కడ అడుగుతుంది ఎంత, ముప్పై లక్షలే కదా. మొత్తానికి కష్టపడి కొంత అప్పు చేసి, కొన్ని తన ఇంట్లో ఉన్నాయి, తన భార్య దగ్గర ఉన్నాయి, తన దగ్గర ఉన్నాయి అమ్మి, ఎంత చిన్న చిన్నవి ఉంటాయిగా, చిన్న చిన్నవి అమ్మి, తనకున్నటువంటి సెంటున్నర స్థలం అమ్మి, ఇంకొంత అప్పు చేసి, ఇంకొంచెం కష్టపడి మొత్తానికి ఒక నెల రోజులు ప్రయాసపడి ప్రయాసపడి చెమటగార్చి కష్టపడి తిరిగి ముప్పై లక్షలు సంపాదించి ఆ యజమానుడికి ఇచ్చాడండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యజమానుడికి ఇచ్చి, సార్ కాగితాలు రాసుకుందాం సార్. ఓకేరా, ముప్పై లక్షలు తెచ్చావు, రాసుకుందాం. తర్వాత రోజు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసేసి ఎకరం రాసుకొని ఆ తర్వాత రోజే వెళ్ళిపోయాడు. ఎక్కడికి? పొలంలోకి పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి అది తీసి పెట్టె తీస్తే పెట్టెలో దాన్ని చక్కగా సంతోషంగా తీ పెళ్ళి పొలం నాది, ఎవరు అడిగే అధికారం లేదు. ఏమండి, కూలి వాళ్ళని తీసేశాడు, కాపలాదారుని తీసేశాడు, నేనే కాపలా ఉంటా పొలానికి, నాది కాబట్టి అన్నాడు. అందరు వెళ్ళిపోయారు, ఎవరు లేరు, ఎవరు మాట్లాడటానికి లేదు. తన పొలంలో నుంచి తను ఏదైనా తీసుకొని వెళ్ళొచ్చు. ఇంటికి ఏం తీసుకొని వెళ్ళాడు? విలువైనటువంటి పెట్టెను తీసుకొని వెళ్ళాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ విలువైన పెట్టెను తీసుకొని వెళ్ళటానికి నెల రోజులు కష్టపడ్డాడు, ప్రయాసపడ్డాడు, అన్ని దగ్గరలకు తిరిగాడు, చెమట గార్చాడు, ఇంట్లో ఉన్నది కూడా విలువైన కొన్ని అమ్మేశాడు. ఎందుకని ఆ విలువైనది సంపాదించాలంటే ఈ చిన్న చిన్న విలువైనవి అన్నీ తీసేసేయాలా అని చెప్పి ఈ చిన్న చిన్నవి తీసేసాడు. విలువైన పెట్టెని ఇంట్లోకి తెచ్చుకున్నాడు. స్తోత్రం చెప్పండి. ఎంతమందికి అర్థమైందో మట్టి బుర్రలకి. విలువైన ఈ వాక్యాన్ని కూడా మనం పొందుకోవాలంటే మనం కూడా కొంత ప్రయాసపడాలి, కొంత కొన్ని తీర్మానాలు తీసుకోవాలి, కొన్ని త్యాగాలు చేయాలి, నడుముల నొప్పులు త్యాగాలు చేయాలి, నిద్రని త్యాగం చేయాలి, సాతాను కల్పించే నిద్ర, వేరే ఆలోచనలు, వీటన్నిటిని త్యాగం చేయాలి. వాడేసే బాణాలను తిప్పికొట్టాలి. ఎంత ఎంత కష్టం ఉందో తెలుసా ఈ విలువైనది పొందుకోవాలంటే? చాలా కష్టం.
ఈ విలువైనది, మరలా ఎంత విలువైనది అంటే మాటల్లో చెప్పలేనంత విలువైనది వాక్యం. అట్లాంటి విలువైనది మన దగ్గరికి రానియకుండా సాతాను. కాబట్టి ఈ విలువైన దాన్ని పొందుకోవటానికి మనం కూడా కంకణం కట్టుకోవాలి. కొన్ని తీర్మానాలు తీసుకొని కొంత కష్టపడి జాగ్రత్తగా నేను తీసుకోవాలి దేవుని మాటలు అని తీర్మానం తీసుకొని ఆ మాటలు తీసుకోండి. స్తోత్రం చెప్పండి. వాక్యం విలువను మీకు తెలియజేయటం కోసం ఆ చిన్న ఉదాహరణ చెప్పా. ఆ రైతు ఆ పొలంలో కష్టపడి ఆ పొలంలో తనకు కనపడినటువంటి ఆ విలువైన ఆ సంపద, ఆ పెట్టెని సొంతం చేసుకోవటానికి ఎంత కష్టపడ్డాడో మనం కూడా అలా దేవుని వాక్యం, విలువైన వాక్యం తీసుకునడానికి కొంత శ్రమ చేద్దాం. హల్లెలూయా.